ఇటు స్నాక్స్కి మసాలా పాపడ్ చేయనా?
ఇది ఇట్లా కాదు, కారం పాపిడి చాట్ ఉంటుంది, అది చెయ్యి.
ఓకే. కారం పాపడ్ చాట్ చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సాయంత్రం పూట చిటికెలో చేసేయచ్చు, ఎంతమంది చుట్టాలు వచ్చినా. ముందుగా ఇక్కడ నేను అప్పడాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని పైన పొట్టును తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా లైట్గా ఇలాగ దంచండి, దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మనం తుంచి పెట్టుకున్న అప్పడాలన్నింటినీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ఫ్రై చేసేయండి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని తీసేసి అప్పడాలని సపరేట్గా వేరొక బౌల్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక బాండీ తీసుకొని 2 అంటే 2 స్పూన్ల నూనెను మాత్రమే వేసి దీంట్లోకి కొంచెం కరివేపాకు, దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, దీనివల్ల దీని ఫ్లేవర్ అంతా మారిపోయిద్ది. హీరో ఆఫ్ the recipe అంటే ఈ దంచిన ఉల్లిపాయే. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా కారాన్ని వేసుకుందాము. అలాగే ఒక పావు స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము. ఈ చిల్లీ ఫ్లేక్స్ అక్కడక్కడ తగులుతూ చట్పటాగా భలే ఉంటుంది. ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ అప్పడాల్లోనే మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇలా దోరగా వేగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ అప్పడాల్ని అలాగే కొంచెం కొత్తిమీరాకుని వేసేసి 2 అంటే 2 నిమిషాల పాటు అన్ని వైపులకి తిప్పుతూ బాగా కలిసేలాగా కలపటమే. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి యాజ్ it is serve చేసేయటమే. తిన్న ప్రతి ఒక్కళ్ళు మీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. అన్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.